హాయ్ హలో అండి, good morning, I love you, wish very happy gardening అందరికీ. ఈరోజు వీడియోలో ఫుల్ ఇన్ఫర్మేషన్, మీ Names list out ఏదైతే ఉందో 26th June నుంచి ఆర్డర్ చేసుకున్న వాళ్ళు ఆర్డర్ వైజ్ వాళ్ళందరి నేమ్స్ ఒక 75 నేమ్స్ వరకు లిస్ట్ అవుట్ చేయడం జరుగుతుంది. మీ అందరూ కూడా లిస్ట్ అవుట్ చేసిన తర్వాత వీడియో స్కిప్ చేయకుండా మీ అడ్రస్ వచ్చిన తర్వాత లిస్ట్ అవుట్లో ఉంది కదా ఇప్పుడు నేను నేమ్స్లో వాళ్ళందరూ కూడా రీసెండ్ చేయండి. అడ్రస్ నాకు pay slip with address resend చేయండి, ఎందుకంటే ఫోన్ ఫార్మాట్ అయిందని ఆల్రెడీ ఇంటిమేట్ చేశాను. కొంతమంది పంపించారు, ఇంకా స్టిల్ పంపించాల్సి ఉంది. ఏ రోజు డిస్పాచ్ ఉంటుందో ఆ Names list out క్లియర్గా చేయడం జరుగుతుంది. వెన్స్డే వరకు మీకు ట్రాకింగ్ డీటెయిల్స్ సెండ్ చేస్తాను, కంగారు పడాల్సిన అవసరం లేదు. ఈ వీక్లో అందరికీ డిస్పాచ్ అయిపోతుంది. కొత్తగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు రెడీ టు డిస్పాచ్. మీరు ఇప్పుడు ఆర్డర్ చేసుకుంటే మండే, ట్యూస్డే, వెన్స్డే లోపు మీకు డిస్పాచ్ చేసేస్తాము, కంగారేం అవసరం లేదు. వీళ్ళందరూ ఇప్పుడు Names list out వాళ్ళందరూ కూడా అప్ టు జూలై 26th నుంచి ఇప్పటి వరకు వెయిట్ చేస్తున్న వారండి. Thank you so much అండి ఎవ్రీవన్. బ్రహ్మకమలం ఆర్డర్ చేసుకున్న వాళ్ళు Names list out చేశాను, కొంచెం డిలే ఉండింది. నేను ఆల్రెడీ వాట్సాప్లో కూడా ఏంటి ప్రాబ్లం అనేది నేను క్లియర్గా వాయిస్ నోట్ పెట్టున్నాను, వారందరికీ గమనించగలరు. Thank you so much అండి. కమింగ్ కలెక్షన్ మనకి మందార అడీనియం బ్యూటిఫుల్ కలర్స్ అనమాట. చాలా మంచి క్యాట్లాగ్ వస్తుంది రీజనబుల్ ప్రైసెస్లో. ఒక 20 to 25 inches ఉన్న మందారాన్ని మనం చక్కగా ప్యాక్ చేసి పంపిస్తున్నాము విత్ రీజనబుల్ ప్రైసెస్లో. అడీనియం కూడా సేమ్ ఆల్రెడీ పంపించాము, మంచి రివ్యూస్ ఉన్నాయి. అవన్నీ కూడా videos one by one coming catalogues అన్ని కూడా రీజనబుల్ ప్రైసెస్లో ఏమేమి పంపిస్తున్నాం అనేది డెఫినెట్గా one by one video share చేద్దాం. Names list అవుతుంది ఒకసారి చూడండి. మళ్ళీ ఏదైనా ఇన్ఫర్మేషన్ మాట్లాడుకున్నాం, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు ఒకసారి చూసేయండి. ఇది కొంచెం ఇన్ఫర్మేషన్ చెప్పేస్తాను స్టార్టింగ్ నుంచి మాకు అసలు ఇక్కడ ఏం చేస్తున్నారు, ఏం జరుగుతుంది, ఎక్కడ ఏంటి అనేది. చక్కగా గ్రీన్ హౌసెస్లో కానీ పాలీ హౌస్లో కానీ మనం చామంతిని ప్లాంటేషన్ చేసుకోవాలి అన్నప్పుడు బిఫోర్ ప్రొసీజర్ సాప్లింగ్ మేము ఫస్ట్ మన క్వాలిటీ ఆఫ్ సాప్లింగ్ని ఇంపోర్ట్ చేసుకుంటాం. Quality of sapling like means చిన్న సాప్లింగ్ అయినా పెద్ద సాప్లింగ్ అయినా క్వాలిటీ ఉండాలి. ఇది చూసారు కదా, సాప్లింగ్ పెద్దవి పంపించండి పెద్దవి పంపించండి అంటున్నారు, ఎంత చిన్నగా ఉందో చూడండి. ట్రేస్లో జాగ్రత్తగా ఒక బాక్స్ వైజ్ ఇలా ప్యాక్ చేసి చక్కగా మనకు వచ్చే saplings కూడా ఇలాగే ట్రేస్లో చక్కగా బాక్స్లో ప్యాక్ చేసి పంపిస్తారు. సేమ్ లైక్ పాలీ హౌసెస్లో కూడా ఎవరికైనా మనం పంపించాలన్నా లేదంటే ఇక్కడ ప్రాపగేట్ చేయాలి అన్నా కూడా, కొత్తగా కలెక్షన్ ప్రాపగేట్ చేయాలి అన్నా కూడా డెఫినెట్ ఇది 100% ఇదే ప్రొసీజర్ అండి. ఆ రూట్ బాల్ ఏదైతే ఉంటుందో అది డ్యామేజ్ అవ్వకుండా చక్కగా ఇదైతే ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి సాయిల్లో ఇలా పెట్టేస్తారనమాట. ఆ బాక్సెస్లోంచి తీసుకొచ్చి ఈ ఫిల్ చేసిన బ్యాగ్లో వాటరింగ్ ఇచ్చిన తర్వాత 1 అవర్ తర్వాత ఇలాగ 2 ఫింగర్స్తో ఇలా సాయిల్ని లోతుగా తీసేసి ఏదైతే రూట్ బాల్ మొత్తం క్లోజ్ అయ్యేలాగా లోపల పెట్టేస్తారు. ఆ తర్వాత వాటరింగ్ ఇచ్చేస్తారు. ఈ వాటరింగ్ ఇచ్చిన 10 to 15 days తర్వాత ఫస్ట్ పించింగ్ చేస్తారు. ఫస్ట్ పించింగ్ చేసిన తర్వాత మీకు మల్టిపుల్ బ్రాంచెస్ వస్తాయి. అట్లాగా చిన్న పార్ట్లో చిన్న గ్రో బ్యాగ్లో ఒక బాల్ లాగా బుట్ట టైప్లో చేస్తారనమాట. ఈ చామంతుల కలెక్షన్ అంతా 40 షేడ్స్ అన్నీ కూడా different rare variety imported varieties అనమాట. కంప్లీట్లీ న్యూ క్యాట్లాగ్ ఇదంతా కూడా బర్డ్స్ విత్ ఫ్లవరింగ్ వచ్చిన తర్వాత మాత్రమే మనం సేల్ చేయడానికి ఆప్షన్ ఉంటుంది. ఇది ఇది ఆన్లైన్ కూడా చేయొచ్చు అంటున్నారు. ఒకసారి చూద్దాం. అప్పటి వరకు స్టిల్ మనం ఒక 4 మంత్స్ అయితే వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఈ కలెక్షన్ అంతా కూడా లాస్ట్ టైం చూసారు కదా, ఇది రీసేల్కి అయితే మనం డెఫినెట్గా ఇయర్ తీసుకురాబోతున్నాం. సో లైక్ అది ప్రొసీజర్ అనమాట. ఫస్ట్ పించింగ్ చాలా చిన్న మొక్కలు ఉన్నప్పుడు చాలా బుషీగా బాల్ లాగా భలే తయారు చేసుకోవచ్చండి. సో అది విషయం. ఇప్పుడు నేను Names list out చేస్తాను, క్లియర్గా చూడండి, కంగారు ఏం అవసరం లేదు. వన్స్ మీ నేమ్ రాలేదు అంటే నెక్స్ట్ వీడియోలో ఉండొచ్చు, అంతేకాని కంగారు పడకండి. డెఫినెట్గా ఫస్ట్ ఒకసారి జి లక్ష్మి గారు ఏలూరు, ఏ నాగేశ్వర గారు వెస్ట్ గోదావరి జిల్లా, వాసవి గారు హైదరాబాద్, లాస్య రంజిత్ జగిత్యాల, టి వరలక్ష్మి గారు ఏలూరు, సిహెచ్ సల్మాన్ గారు కరీంనగర్ జిల్లా, బి అమర్నాథ్ గారు Visakhapatnam, P Rama NTR district, T Padmaja గారు హైదరాబాద్, బి ఇస్రాయిల్ గారు Eluru, D Dikshita east Godavari, B Sasikala Proddatur, BVL Narayanarao గారు Chennai, M Jayaprada Eluru, M Ratnamala Narayanpet, D Ravindrababu గారు విజయనగరం, సువర్ణ మోహన్ వరంగల్, రవికాంత్ గారు పి బెంగళూరు, బి రాంబాబు గారు హైదరాబాద్, పి శరత్ బాబు గారు Tirupati, Srilatha collections Warangal, CH Bangaru Babu Nellore, K Harshini Hyderabad, V Ravikumar Nandyal, Jilani Begum Hyderabad, V Vimala teacher Nalgonda, Harisudha Nellore, K Priyanka east Godavari, D Madhavi Machilipatnam, T Krishnakumari గారు హైదరాబాద్, మురళి చిలకలూరుపేట గుంటూరు జిల్లా, B Chandrakala Pedapalli, D Raman west Godavari, J Sandhyarani Hyderabad, M Sirisha Vizianagaram, K Dhanalakshmi Krishna జిల్లా, వి అనిల్ గారు విజయవాడ, 2 సెట్స్ అండి. Varsha Nalgonda, Y Venkatesh Manyam, A Anusha Suryapet, K Indira Hyderabad, Syed Safia Annamayya జిల్లా, వి సూర్యకుమారి గారు వెస్ట్ గోదావరి జిల్లా, బి రామకృష్ణ ఈస్ట్ గోదావరి జిల్లా, K Venkatrao Bapatla, Nalini Kurnool, P Abhinav Karnataka, C Venkatramireddy Anantapur, B Sai Kumari Vizianagaram, M Pankaja Srikakulam, Padma Irigireddy Hyderabad, N Nikhita Hyderabad, SH Babu Hyderabad, P Seema Tamil Nadu, K Venugopal Krishna జిల్లా, ఎన్వై రెడ్డి గారు Khammam Telangana, P Seema Tamil Nadu, 2 times వచ్చిందండి సారీ, కె మయూరి వైజాగ్, ఎన్ కారణి కుమార్ జగిత్యాల జిల్లా, K Sailaja Srikakulam, P Sravani Vizianagaram, P Raghavender Reddy Sathya Sai జిల్లా. మోస్ట్ రిక్వెస్టెడ్ అమ్మ మీ నేమ్ వచ్చింది చూడండి, రోజు కాల్ చేస్తున్నారు. V Pavani Kumari Hyderabad, M Bhavani Vizag, V Suvarchala Bengaluru, G Sunanda Karnataka, B Aruna Hyderabad, CH Lakshmi Guntur. అమ్మ మిక్స్ సీడ్స్ వేసి ఇంకొక సెట్ ఆర్డర్ చేశారు కదా, నిన్న ఐడి నేమ్స్ పంపించాము, మంచి రివ్యూ వచ్చింది, చాలా బాగా వచ్చేసాయని చెప్పారు.
నెక్స్ట్ డేని ఫస్ట్ డిస్పాచ్లో పంపించాము. Then second డిస్పాచ్లో కూడా మళ్ళీ రిపీటెడ్గా ఆర్డర్ చేశారు. Thank you అమ్మ. కె రమ్యసాయి తిరుపతి, వివివి రామమూర్తి గారు గుంటూరు జిల్లా, బి శశికళ కడప. ఇంతటితో ఎనఫ్ చేస్తున్నానండి 75 నేమ్స్. నెక్స్ట్ వీడియోలో ఇంకొక రిమైనింగ్ ఆర్డర్ చేసుకున్న వాళ్ళవి వస్తాయి. వీళ్ళందరూ కూడా అడ్రసెస్, మీ పే స్లిప్ ఒకసారి నాకు రిమైండ్ చేయండి. Thank you so much అండి. కొత్తగా ఆర్డర్ చేసుకునే వాళ్ళకి రెగ్యులర్ డిస్పాచెస్ ఉంటే ఆర్డర్ చేసుకోవచ్చు. Please do like, share and subscribe అండి. Thank you so much.